హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే పొద్దున్నే నాలుగుకే లేచానమాట. లేచిన తర్వాత ఇంటి ముందర అయితే ఇట్లుంది. ఇంకా సూర్యుడు అయితే ఉదయిస్తున్నాడు అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది ఇంటి ముందైతే. ఇంకా మనం పొద్దున్నే నాలుగు నాలుగున్నర ఐదు గంటల లోపలైతే మనం పల్లెటూరు వాతావరణం అయితే చూడొచ్చు అనమాట. ఇంకా ఊర్లో కంటే తోటలోనే పల్లెటూరు వాతావరణాలు, గువ్వలు, కోళ్ళు అంత మనశ్శాంతంగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా ఇంట్లో పనులైతే మొదలు పెట్టాలి కాబట్టి నాలుగున్నర నుంచి కసులు ఉడిచేసి గుమ్మాలు కడిగి పూలు పీకేసుకొని పూజ చేయాలన్నమాట. ఇంకా పొద్దున్నే లేవుగానే అందరూ తినే తినకుండా నీళ్ళైతే ఉడకబెట్టుకొని తాగుతామన్నమాట. జీలకర్ర నీళ్ళు అయితే హెల్త్కి కూడా చాలా మంచిదనేసి పొద్దున్నే లేస్తేనే ఉడకబెట్టి నీళ్ళైతే తాగుతామన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా వంటకైతే రెడీ చేసుకోవాలి కాబట్టి మనం లేస్తేనే ఏం కూర వండాలా, ఏం చేయాలా, ఏమి వంట చేయాలా అనేది ఆలోచన చేసుకుంటామన్నమాట. ఇంకా పొద్దున్నే లేస్తేనే ప్రతి ఆడవాళ్ళకి ఇదే పని అనమాట. ఇంట్లో కసువులు ఉడ్చుకొని పూజ అయిపోయిన తర్వాత ఇంకా వంట పనిలోకి వస్తే గిన ఏం కూర చేయాలా, ఏం చేయాలా అనేది ఇది ఒక ఆలోచన అనమాట. ఇంకా వంట అయిపోయిన తర్వాత నేనైతే గిన ఇట్లా తోటలోకైతే వచ్చినాను. ఇంకా మేమైతే గిన ఈ వరి అయితే పెట్టినాం కాబట్టి ఈ మధ్య వర్షాలు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి కలుపు కూడా తీసేసినారు. ఇంకా మడి కూడా బాగా పైకి అయితే వస్తుందన్నమాట. ఇంకా మడికైతే గిన మొన్నంతా మందు చల్లినారు. ఇంకా ఓ రెండు మూడు సార్లు అయితే చల్లితే గిన బాగా మడి కూడా బాగా మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా గనాల్లో గిన గడ్డి అంతా పీకేసుకొని దూడకి ఆవుకైతే పెట్టినామన్నమాట. ఇంకా ఈరోజైతే వర్షాలు ఉన్నాయంటున్నారు కాబట్టి మేమైతే పొద్దున్నే గడ్డి కోసి దూడకి ఆవుకైతే రెడీగా పెట్టినామన్నమాట. ఇంకా మేమైతే కొట్టమైతే రెడీ చేసుకున్నాము. దూడైతే వానలో నానకూడదంట, నానకూడదని. ఇంకా మొన్నైతే కొట్టమైతే లేదనేసి మేమైతే దూడ మీద అయితే సంచులు వేసినామన్నమాట. ఇంకా దూడైతే వానలో నానకూడదనేసి ఆవైతే నానొచ్చు. ఇంకా రెండిటికి ఇబ్బంది, సీమావు అంటే ఇబ్బంది కాబట్టి కొట్టమైతే వేద్దాం అనుకున్నాము. ఇంకా కట్లయితే రెడీ చేసుకున్నాము కొట్టంకైతే. ఇంకా పైన టెంకాయ టెంకాయ పట్లయితే కొట్టాలి కాబట్టి ఇప్పుడైతే వానలు ఎక్కువగా వస్తున్నాయి, కొట్టలేకపోయినాం అనమాట. ఇంకా కట్లన్నీ బాతేసినాము. ఇంకా టెంకాయ పట్లు కొట్టేసి వేయాలన్నమాట.
మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఇంకా మేము చేసే డైలీ పనులు అయితే మీ